ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శ్రీమహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైనది ఈ శ్రావణమాసం. ఈ శ్రావణమాసంలో అనేక రకములైన వ్రతములు, నోములు, పూజలను ఆచరించడం వలన విశేష ఫలితాలను పొందవచ్చు. ఈ శ్రావణమాసంలో శ్రీమహావిష్ణువు అలాగే లక్ష్మీదేవి దంపతులిద్దరూ భూమిపైన తిరుగుతూ ఉంటారట. కాబట్టి ఇంతటి శక్తివంతమైన మాసంలో విశేషమైన పూజలు చేయడం వల్ల మహాలక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుంది. ఇల్లంతా అష్టైశ్వర్యాలతో తులతూగుతుంది. అయితే ఈ శ్రావణమాసం ఆగస్టు ఐదో తేదీన సోమవారం నాడు ప్రారంభమయి సెప్టెంబర్ మూడో తేదీన ముగుస్తుంది. అయితే ఈ శ్రావణమాసంలోని నాలుగు వారాలు అత్యంత పుణ్యప్రదమైనవి. సోమవారం, మంగళవారం, శుక్రవారం, అలాగే శనివారం. ఈ పవిత్రమైన నాలుగు రోజులు శ్రావణమాసంలో అత్యంత మహత్తును కలిగినవి. కాబట్టి ఈ పవిత్రమైన నాలుగు రోజుల్లో ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ సోమవారం రోజున పరమేశ్వరునికి ప్రత్యేక పూజలు చేస్తారు. శ్రావణ మంగళవారం రోజున మంగళగౌరీ వ్రతం చేస్తారు. అదేవిధంగా మహిళలు తమ కుటుంబ క్షేమం కోరుతూ శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మీ వ్రతాన్ని చేస్తారు. అలాగే శ్రావణ శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజించాలి. శ్రావణమాసం అంటే అమ్మవారి వ్రతాలే కాదు, పరమశివుడికి అత్యంత ప్రీకరమైన మాసం కూడా. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి సోమవారం శివపూజలు చేస్తే చాలా మంచిది. ఈ శ్రావణ మాసంలో మొత్తం నాలుగు సోమవారాలు ఉన్నాయి. శ్రావణ మాసంలో పరమేశ్వరుడిని ప్రసన్నం చేసుకోవాలనుకునేవారు శ్రావణమాసంలోని ప్రతి సోమవారం రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో పూజ చేసుకోవాలి. పరమేశ్వరుడి అనుగ్రహం కోసం ప్రతి శ్రావణ సోమవారం రోజున తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఈ మాసంలో శివునికి పూజ చేస్తే ఆ ఈశ్వరుడు చాలా సంతోషిస్తాడు. శ్రావణ సోమవారాలు ఇంట్లో పూజ చేసేవాళ్లు శివునికి నైవేద్యంగా పచ్చి శనగలను నివేదించండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. పరమేశ్వరుని ఆశీస్సులు తప్పకుండా లభిస్తాయి. అదేవిధంగా ఈ శ్రావణ సోమవారం రోజున ప్రత్యేకించి శివలింగానికి అభిషేకం చేస్తే అఖండ రాజయోగం ప్రాప్తిస్తోంది. ముఖ్యంగా చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే మీకున్న అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ఆవుపాలతో శివలింగానికి అభిషేకం చేస్తే మీ ఇంటికి సిరిసంపదలు వరిస్తాయి. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో మీ ఇంటి దగ్గర ఒక జమ్మి చెట్టును నాటండి. మీ ఇంటి ముందు జమ్మి చెట్టు ఉంటే ఆ పరమేశ్వరుడు మీ ఇంట్లో ఉన్నట్టే. అలాగే ఈ శ్రావణ సోమవారం రోజున జమ్మి చెట్టు దగ్గర దీపం వెలిగిస్తే చాలా మంచిది.
ఈ శ్రావణ మాసంలో మొత్తం నాలుగు మంగళవారాలు ఉన్నాయి. ఈ శ్రావణ మాసంలో మొట్టమొదటిగా ఆచరించవలసిన వ్రతములో మంగళగౌరీ వ్రతం. ఈ నెలలో వచ్చే నాలుగు మంగళవారాలు మంగళగౌరీని పూజించాలి. పార్వతీదేవి స్వరూపమే మంగళగౌరీదేవి. కొత్తగా పెళ్లైన స్త్రీలు, అలాగే నిండు ముత్తైదువలు ఈ వ్రతాన్ని ఆచరించాలి. స్త్రీలు ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకు ఐదవతనం కలకాలం నిలుస్తుంది. కుజదోషం ఉన్నవాళ్లు, కాలసర్ప దోషాలు ఉన్నవాళ్లు, అలాగే రాహుకేతు దోషాలు ఉన్నవారు శ్రావణ మాసంలో ప్రతి మంగళవారం రోజున మంగళగౌరీ వ్రతాన్ని ఆచరించడం వల్ల మీ జాతకంలో ఉన్న సమస్త దోషాలన్నీ తొలగిపోతాయని పండితులు అంటున్నారు. వివాహిత స్త్రీలు అఖండ సౌభాగ్యం కోసం ఈ వ్రతాన్ని ఆచరించాలి. అలాగే పెళ్లికాని అమ్మాయిలు మంచి వరుడిని కోరుకుంటూ ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. సంతానం కోసం ఎదురుచూసే దంపతులు ఈ వ్రతాన్ని ఆచరిస్తే మీ కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. శ్రావణమాసంలోని ప్రతి మంగళవారం రోజున తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని గడపలకు పసుపు రాసి ఇంటి గుమ్మానికి తోరణాలు కట్టుకోవాలి. తర్వాత పూజ గదిని శుభ్రం చేసుకుని పూజ గదిని అలంకరించుకోవాలి. తర్వాత మీ పూజ గది దగ్గర ఒక శుభ్రమైన స్టూల్ వేసి స్టూల్ పైన ఎరుపు రంగు వస్త్రాన్ని పరచి దానిపై గౌరీదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించి మీ దగ్గర ఉన్న నగలతో పూలతో అలంకరించుకోవాలి. గౌరీదేవి విగ్రహం లేనివారు పసుపులో కొన్ని పాలు పోసి ముద్దలాగా తయారుచేసి దానితో గౌరీదేవిని తయారుచేసి గౌరీదేవికి కుంకుమ బొట్టు పెట్టి మీ పూజ గదిలోనే ఒక ఎరుపు వస్త్రం వేసి దానిమీద గౌరీదేవిని ప్రతిష్ఠించండి. తర్వాత గౌరీదేవి ముందు బియ్యపిండితో చేసిన దీపాన్ని వెలిగించాలి. ఈ బియ్యపిండి దీపం ఎలా తయారు చేసుకోవాలంటే, కొంచెం బియ్యపిండిని తీసుకుని అందులో కొన్ని నీళ్లు పోసి ముద్దులాగా తయారుచేసి చిన్న దీపాలుగా తయారు చేసుకోండి. రెండు బియ్యపిండి దీపాలను తయారు చేసుకోవాలి. తర్వాత ఈ రెండు పిండి దీపాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలు సమర్పించాలి. ఈ రెండు పిండి దీపాలలో నువ్వుల నూనెను పోసి ప్రతి దీపంలో ఐదు వత్తులను వేసి దీపాన్ని వెలిగించాలి. తర్వాత గౌరీదేవి ముందు తాంబూలం సమర్పించి అమ్మవారికి నమస్కారం చేయండి. ఇక అమ్మవారి పూజలో నైవేద్యంగా మీ శక్తి కొద్దీ నివేదించండి. ముఖ్యంగా గౌరీదేవి పూజలో పరమాన్నం, అలాగే అరటిపండ్లు తప్పకుండా ఉండాలి. త్వరగా అమ్మవారికి హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం వేసి మీ కుటుంబంలో సుఖసంతోషాలను ఇవ్వమని అమ్మవారికి నమస్కారం చేసుకుని మూడు ప్రదక్షిణలు చేయండి. గౌరీదేవి వ్రతాన్ని చేసేవాళ్లు ముత్తైదువులను మీ ఇంటికి పిలిచి వాయినం అందించండి. ముత్తైదువులకు పసుపు కుంకుమలు, తాంబూలాన్ని ఇచ్చి ఆశీర్వాదం తీసుకోండి. ఈ విధంగా మంగళగౌరీ వ్రతాన్ని ఆచరించాలి. మంగళగౌరీ వ్రతాన్ని చేసేవాళ్లు ఖచ్చితంగా ఒక పూట ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండలేని వాళ్ళు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా చేసుకోవాలి.
పూర్వం ఈ మంగళ గౌరీ వ్రతాన్ని సావిత్రిదేవి అలాగే ద్రౌపదీదేవి కూడా ఆచరించారట. ఇక శ్రావణమాసంలో మొత్తం నాలుగు శుక్రవారాలు వచ్చాయి. ప్రతి శ్రావణ శుక్రవారం రోజున అమ్మవారిని పూజిస్తే అష్టదేవతలను పూజించినంత పుణ్యం లభిస్తుంది. ప్రతి శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవి పటానికి నిండుగా గులాబీ పువ్వులను పెట్టి అమ్మవారికి పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించి ఇంట్లో పూజ చేసుకోండి. మహిళలకు అతి ముఖ్యమైన ప్రధానమైన వ్రతం శ్రీ వరలక్ష్మీ వ్రతం. శ్రావణమాసంలోని రెండో శుక్రవారం రోజున వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించాలి. ఆగస్ట్ పదహారో తేదీన వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. ఈ రోజున వ్రతాన్ని ఆచరించటం వీలు కాకపోతే తరువాత వచ్చే మూడో శుక్రవారం రోజున ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. అష్టలక్ష్ముల్లో ఒకరైన వరలక్ష్మీ దేవిని పూజించడం వల్ల మీ జీవితంలో కష్టాలు అనేవే ఉండవు. వరలక్ష్మీ వ్రతం ఎంతో మంగళకరమైంది. ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి కృపాకటాక్షలు కలిగి ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. భక్తితో పూజించిన వారికి కొంగుబంగారమై వరాలనిచ్చే మహాలక్ష్మే వరలక్ష్మీదేవి. వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించే రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లోని పూజా మందిరంలో ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ మండపం పైన బియ్యపు పిండితో ముగ్గువేసి కలశం ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారి ఫోటో కాని అమ్మవారి రూపును కాని అమర్చుకోవాలి. మీ దగ్గర ఉన్న నగలతో అమ్మవారి పటాన్ని లేదా అమ్మవారి రూపును నిండుగా అలంకరించుకోవాలి. ఈ రోజున పూజ చేసే మహిళలందరూ తోరణం సిద్ధం చేసుకోవాలి. తోరణం ఎలా చేయాలంటే, ఒక తెల్లటి దారాన్ని ఐదు పోగులుగా చేసి ఈ తెల్లటి దారానికి పసుపు రాసి పుష్పాలు కట్టి అమ్మవారి ముందు సమర్పించాలి. మొదటగా గణపతిని పూజించి అనంతరం మీరు ఏర్పాటు చేసిన కలశంలోనికి వరలక్ష్మీదేవిని ఆవాహన చేయాలి. అష్టోత్తరశత నామాలను చదివి ధూపదీప నైవేద్యాలను, తాంబూలాలను అమ్మవారికి సమర్పించాలి. అనంతరం కర్పూర నీరాజనం, మంత్రపుష్పం సమర్పించి మంగళహారతి ఇచ్చి పూజ గదిలో ఉన్న తోరణాన్ని స్త్రీలు కుడిచేతికి కట్టుకోవాలి. చివరగా మీ ఇంటికి ముత్తైదువులను పిలిచి వారికి తాంబూలం సమర్పిస్తూ మహాలక్ష్మిగా భావించి వాయనం ఇవ్వాలి. ఈ విధంగా వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఆచరించిన వారికి అఖండ రాజయోగం లభిస్తుంది. ఇక ప్రతి శ్రావణ శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని తప్పకుండా పూజించాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.